హాయ్ ఫ్రెండ్స్, అందరికి గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్. అందరికీ వరలక్ష్మి వ్రత శుభాకాంక్షలు ఫ్రెండ్స్. ఏం చేస్తున్నారు ఫ్రెండ్స్? అమ్మవారి ఆశీస్సులు అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. పూజ కంప్లీట్ అయిందండి. ఏం చేస్తున్నారు ఫ్రెండ్స్? ఇంకా పిల్లలు స్కూల్కి వెళ్ళారా? మా పిల్లలు స్కూల్కి వెళ్ళారండి. ఇక ఇప్పుడే నా పూజ కంప్లీట్ అయింది ఫ్రెండ్స్. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇక్కడ పూజ పెట్టు ఇక్కడ పూజ చేసుకున్నా. అక్కడ సంతోష్ మాత అమ్మవారిని పెట్టుకున్నా. సంతోష్ మాత సపరేట్గా పెట్టుకోవాలి ఫ్రెండ్స్. తాంబూలం పెట్టుకున్నా. ఫ్రెండ్స్, ఈరోజు ప్రసాదాలు గారెలు చేసిన, ఇంకా ఇంకా పూర్ణాలు చేసిన, పూర్ణాలు, ఇంకా బెల్లమన్నం చేసిన, బెల్లమన్నం మా పిల్లలు తిని స్కూల్కి వెళ్ళారు. ఇంకా లెమన్ రైస్ లెమన్ రైస్ చేసిన, ప్రసాదాలు ఇవి చేసిన ఫ్రెండ్స్. మీరేం చేసినారు? సాయంత్రం వాయిన వేయడానికి ఇగో శనగలు నానబెట్టిన ఫ్రెండ్స్. ప్రసాదాలు అయితే గివి చేసిన. మీరేం చేస్తున్నారు ఫ్రెండ్స్? బట్టల మిషన్ వేసిన, లక్ష్మీదేవి అమ్మవారిని ఎడబెట్టుకున్న పూజ చేసిన, ఎడబెట్టుకున్న అమ్మవారిని ఫోటో. అగో ఫ్రెండ్స్, నేను ఎప్పుడు ఇట్లనే చేసుకుంటా ఫ్రెండ్స్ పూజగా. మీరు ఎట్లా చేస్తారో కామెంట్ చేయండి. ఈ ఫ్రూట్స్ ఇట్లా పెట్టిన, ఇట్లనే చేసుకుంటా ఫ్రెండ్స్ పూజ నేను. ఇంకేం చేస్తున్నారు ఫ్రెండ్స్? ఇంకా ఇప్పుడే పూజ కంప్లీట్ అయిపోయింది. మీది కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకేం సంగతులు, ఏం చేస్తున్నారు? వరలక్ష్మి వ్రతానికి ఏమేమి తీసుకొచ్చుకున్నా? నేనైతే ఒక శారీ తెచ్చుకున్నా, ఒక కాసు తీసుకొచ్చుకున్నా ఫ్రెండ్స్. ఇక అంతే. ఈ శారీ మామూలుగానే చేసుకున్నా.
ఇంకేంటి ఫ్రెండ్స్ సంగతులు? నేను ఇప్పుడే నేనైతే ఇప్పుడే ఛాయ్ తాగిన. మీ ఛాయ్ తాగినారా? కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇదైతే నా శారీ. నేను శారీ కట్టుకున్న ఫ్రెండ్స్. ఈ కలర్ అంటే నాకు ఇష్టం. ఈ కలర్ శారీ కట్టుకున్నా. నా శారీ ఎలా ఉందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. బాయ్ ఫ్రెండ్స్, వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు అండి. బాయ్ అండి, బాయ్. కామెంట్ చేయండి, నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఈరోజు లైవ్ సిక్స్ థర్టీకి లైవ్కి వస్తా, అందరు రాండి ఫ్రెండ్స్ లైవ్కి. నిన్న కూడా వన్ అవర్ ఉన్నా, కొంతమంది ఫైవ్ మెంబర్సే లైవ్కి వచ్చారు ఫ్రెండ్స్. ప్లీజ్ అండి లైవ్కి రాండి ఫ్రెండ్స్. ఇంకేంటి ఫ్రెండ్స్, ఇంకా ఏమేం ప్రసాదాలు చేశారు ఫ్రెండ్స్ మీరు? పూజకి ఏమేం ప్రసాదాలు చేశారు కామెంట్ చేయండి. నేనైతే గారెలు, పూర్ణాలు, బెల్లమన్నం, స్వీట్స్, ఫ్రూట్స్ ఇదంతే ఫ్రెండ్స్. నేను ఎప్పుడే అట్లనే చేసుకుంటా. నేను నేను కోరుకున్న కోరిక నెరవేరితే మంచిగా అమ్మవారిని మంచిగా పెట్టుకొని మంచిగా పూజ చేసుకుంటా, ఇంకా గ్రాండ్గా మంచిగా చేసుకుంటా. నా కోరిక నెరవేరాలని అందరూ బ్లెస్ చేయండి ఫ్రెండ్స్. ప్లీజ్ అండి, ప్లీజ్. అందరు ఎన్ని గంటలకు లేచారు ఫ్రెండ్స్ ఈరోజు? నేనైతే మూడు గంటలకు లేచిన. మూడు గంటలకు లేస్తే సెవెన్ థర్టీకి నా పూజ కంప్లీట్ అయిపోయింది. మూడు గంటల నుంచి సెవెన్ థర్టీ వరకు టైం సరిపోయింది ఫ్రెండ్స్. ఇక మా పిల్లలు స్కూల్కి వెళ్ళారు. ఇల్లంతా సర్దిన, ఇల్లు సర్దిన మంచిగా. ఇక వంట చేసేది ఏం లేదు ఈరోజు. లెమన్ రైస్ చేసిన, మా పిల్లలకు బాక్స్ తీసుకెళ్తా. నేను ఏమైనా ఫ్రూట్స్ తిని సాయంత్రం నాలుగు గంటలకు సాయంత్రం పసుబొట్టు ఇవ్వాలి ఫ్రెండ్స్. ఐదుగురు ముత్తైదుని పిలిచి పసుబొట్టు ఇస్తే వ్రతం సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయినట్టే. అమ్మవారి ఆశీస్సులు అందరికీ ఉండాలి ఫ్రెండ్స్. అందులో మన సంతోష్ మాత అమ్మవారు చాలా పవర్ఫుల్. ఆ అమ్మవారు ఆ అమ్మవారి అనుగ్రహం మన అందరి మీద ఉండాలి ఫ్రెండ్స్. సంతోష్ మాత పూజ ఎవరెవరు చేస్తున్నారు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఎవరన్నా ఉన్నారా అమ్మవారు పూజ చేసేటోళ్ళు? అసలు అమ్మవారు మీకు తెలుసా తెలియదా కూడా కామెంట్ చేయండి. మేమైతే మస్తు చేసుకుంటాం ఫ్రెండ్స్, ప్రతి శుక్రవారం చేసుకుంటాం. ఇక శుక్రవారం రోజు ఒక వాటర్ తాగుడు, ఏం ఉండదు తినుడు ఇట్లా. మీరు ఫ్రెండ్స్, మీకు అమ్మవారు తెలుసా? మీరు అమ్మవారి వ్రతం చేసుకుంటారా? తెలిస్తే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకేంటి ఫ్రెండ్స్ విశేషాలు ఇంకా చెప్పండి ఫ్రెండ్స్.
ఇంకా ఫ్రెండ్స్, ఇంకా సంగతులు ఏంటండి? మీరందరూ ఏ కలర్ శారీస్ కట్టుకున్నారు? ఈసారి వరలక్ష్మి వ్రతానికి గోల్డ్ కలర్ శారీ కట్టుకుంటే మంచిదట, నాకు తెలిసిన వాళ్ళు చెప్పినారు. కానీ నా దగ్గర గోల్డ్ కలర్ శారీ లేదు. నేను పోయిన కార్తీక మాసానికి ఈ శారీ తీసుకున్నా, అది ఇప్పుడు కట్టుకున్నా. కార్తీక మాసానికి తీసుకున్న శారీ శ్రావణ మాసం వరలక్ష్మి వ్రతానికి పనికొచ్చింది. మీరు కూడా అట్లనే చేస్తారా? మీరు ఎప్పుడు ఎప్పుడే తీసుకొచ్చుకొని ఇట్లనే ఎమ్మటే ఎమ్మటే బ్లౌజ్ స్టిచ్చింగ్ చేయించుకుని వేసుకుంటారా? నా లెక్కనే అట్లా పక్కకు పెట్టి ఇట్లా యూజ్ చేస్తారా? కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా ఫ్రెండ్స్, మా మిషన్ కుట్టాకకి పోయిన సంక్రాంతికి ఇస్తే బట్టలు మొన్న ఇచ్చిందండి. అందుకని ఈ శారీ నేను ఇక్కడ కట్టుకోలేదు. ఇప్పుడు అవసరానికి మంచిగా వరలక్ష్మి వ్రతానికి పనికొచ్చింది. ఇది కొంచెం గోల్డ్ షేడింగ్ ఉంది కాబట్టి నాకు ఈ రో ఈ వా ఈ సంవత్సరం వరలక్ష్మి వ్రతానికి గోల్డ్ కలర్కి మ్యాచ్ అయింది. మీరు స మీరు ఫ్రెండ్స్, మీరే కలర్ శారీస్ కట్టుకున్నారు? ఏమైంది, ఏమేం చేసినారు? టెంపుల్స్కి వెళ్ళారా? నేనైతే టెంపుల్కి వెళ్ళలే ఫ్రెండ్స్, ఇంట్లో చేసుకునే వరకే నాకు చేత కాలేదు ఇక. మీ పిల్లలకు స్కూల్ ఉందా లేదా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా ఫ్రెండ్స్ చెప్పండి ఫ్రెండ్స్, ఇంకేంటి సంగతులు? ఇంకా కామెంట్ చేయండి ఫ్రెండ్స్, కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. బాయ్ ఫ్రెండ్స్, బాయ్ అండి. సాయంత్రం సిక్స్ థర్టీకి లైవ్కి వస్తా ఫ్రెండ్స్. అందరూ లైవ్కి రాండి ఫ్రెండ్స్, ప్లీజ్ అండి. లైవ్కి రండి, లైవ్కి రండి ఫ్రెండ్స్. ఫైవ్ మెంబర్సే లైవ్కి వచ్చారండి. నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్. బాయ్ అండి, బాయ్.